Praise the Lord అందరికీ. థెస్సలొనీకయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది, మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన యొక్క విశ్వాసం నానాటికి బహుగా అభివృద్ధి చెందాలే కానీ మన యొక్క విశ్వాసం నానాటికి సన్నగిల్లిపోకూడదు, నానాటికి విశ్వాసంలో దిగజారిపోకూడదు. మన యొక్క విశ్వాసంలో దినదినం ఎదగాలి. థెస్సలొనీకయులకు రాసిన పత్రికలో అపోస్తుడైన పౌలు తెస్సలోని సంఘానికి రాస్తూ ఉన్నాడు, వారి యొక్క విశ్వాసం నానాటికి అభివృద్ధి చెందుతుందంట. మన యొక్క విశ్వాసం కూడా నానాటికి అభివృద్ధి చెందాలి, నానాటికి విశ్వాసంలో విశ్వాస వీరులుగా మనం నిలబడాలి అని దేవుని ఆశ ఉంది కనుక మనము కూడా విశ్వాసంలో సన్నగిల్లిపోకుండా, విశ్వాసంలో వెనక్కి తిరిగి చూడకుండా, విశ్వాసంలో ముందు కొనసాగుతూ మన యొక్క విశ్వాసంలో అభివృద్ధి పొందుదుము గాక. ఆమేన్.